మీరు ప్రెగ్నెన్సీలో నైట్ టైం పడుకునేటప్పుడు బ్రెత్లెస్నెస్తో ఇబ్బంది పడుతున్నారా? ఊపిరి ఆడక ఇబ్బంది పడుతున్నారా? అటు తిరిగి ఇటు తిరిగి సతమతం అవుతూ ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ మధ్య కాలంలో నేను ఒక ప్రెగ్నెంట్ మదర్తో మాట్లాడడం జరిగింది. ఆమె నాతో చెప్పిన విషయం ఏంటి అంటే, పగలంతా బాగానే ఉంటుంది, నేను చేసుకునే యాక్టివిటీస్లో కూడా నాకు ఏ ఇబ్బంది లేదు, కానీ నైట్ టైం నేను పడుకున్నప్పుడు నాకు బ్రెత్లెస్నెస్గా అంటే ఊపిరి తీసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఆమెను అడిగాను, మీరు ఎటువైపు తిరిగి పడుకుంటున్నారు అని. ఆమె నాతో చెప్పింది, ఎడమ పక్కకి తిరిగి పడుకోమని నాకు అందరూ చెప్తున్నారు, కానీ అలా అయితే నాకు ఇబ్బందిగా ఉంటుందని నేను వెల్లకిలా పడుకుంటున్నాను, అంటే స్ట్రైట్గా పడుకుంటున్నాను అని చెప్పింది. నేను తనకి చెప్పాను, pregnancy సమయంలో లెఫ్ట్ లేటరల్ పొజిషన్ అంటే ఎడమ పక్కకి తిరిగి పడుకోవడం అనేది బెస్ట్ పొజిషన్. ఇలా పడుకున్నట్లయితే మీకు ఇలా ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, ఇలాంటి ఇబ్బందులు ఏమీ తలెత్తకుండా ఉంటాయి. ప్రెగ్నెన్సీలో పొట్ట పెరుగుతూ ఉంటుంది, దాని ఒత్తిడి మనకి మేజర్ బ్లడ్ వెసల్స్ మీద పడుతూ ఉంటుంది. అందువల్ల వెల్లకి ఇలా అంటే స్ట్రైట్గా పడుకున్నప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గి బ్రెత్లెస్నెస్ అంటే ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడుతుంది. ఇది మాత్రమే కాదు, కానీ దీనివల్ల బిడ్డకి కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా లివర్ ఫంక్షన్ తగ్గడము, కిడ్నీస్ ఫంక్షన్ తగ్గడము, డైజెషన్ ఫంక్షన్లో ఇబ్బందులు ఏర్పడి తేన్పులు ఎక్కువగా రావడము, గుండెల్లో మంట అనిపించడము, ఇలాంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ప్రెగ్నెన్సీలో తప్పనిసరిగా లెఫ్ట్ తిరిగి పడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా ప్రెగ్నెంట్ మదర్కి షేర్ చేయండి. Thank you very much.